Bunny నటించిన పుష్ప మూవీ ఎంత సూపర్ డూపర్ హిట్టో అందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ నేపథ్యం ఎక్కడిదో తెలుసా? రియల్ లైఫ్ ఒక నేతకు సంబంధించిన చరిత్రనే కొంత ముఖ్యమైన పాయింట్స్ తో ఈ మూవీ తీశారు. ఇంతకు రియల్ లైఫ్ ఆ పుష్ప ఎవరో కాదు, కొల్లం గంగిరెడ్డి. ఇంటర్నేషనల్ లెవెల్లో ఆయన ఎర్రచందనం స్మగ్లర్ గా పేరుంది. వేల కోట్ల విలువైన ఎర్రచందనాన్ని జిల్లాలు, రాష్ట్రాలు, దేశాలు దాటించడంలో ఈ పుష్ప ఆరితేరినవాడు అని రికార్డ్స్ చూస్తే అర్థమవుతుంది. 2004 నుంచి 2014 వరకు అంచనాలకు అందని విధంగా ఎర్రచందనాన్ని పెద్ద ఎత్తున స్మగ్లింగ్ చేశాడన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఆయన మీద మొత్తం 26కు పైగా కేసులున్నాయి. అలాగే కడప, తిరుపతి, చెన్నై తదితర ప్రాంతాల్లో ఆయన ల్యాండ్ సెటిల్మెంట్స్ కూడా చేస్తాడని తెలుస్తోంది. పాలిటిక్స్ లో కూడా ఆయన హ్యాండ్ ఉంది. వైఎస్ఆర్ జిల్లా రైల్వే కోడూరులో ఆయన కీలక నేతగా ఉన్నారు. అలిపిరి ఘటనలో చంద్రబాబు కేసులోనూ ఆయన నిందితుడు. ఇలా చెప్పుకుంటూ పోతే ఆయన రక్త చరిత్రకు ఎండింగ్ అనేది ఎక్కడా కనిపించదు. దీంతో ఆయన కొంతకాలం నకిలీ పాస్పోర్ట్ తీసుకుని దుబాయ్, మలేషియా, సింగపూర్, శ్రీలంకలో కనిపించకుండా తిరుగుతూనే ఉన్నాడు. 2014లో చంద్రబాబు అధికారంలోకి వచ్చాక గంగిరెడ్డిపై రెడ్ కార్నర్ నోటీస్ జారీ అయింది. ఎట్టకేలకు 2015లో మారిషస్ లో ఆయనను పట్టుకుని ఏపీకి తెచ్చారు. అలా అప్పటి నుంచి ఆయన చరిత్ర కాస్త నెమ్మదించింది. 2015 నుంచి 2019 వరకు కడప జైల్లో ఉన్న గంగిరెడ్డి 2019 తర్వాత బెయిల్పై విడుదలయ్యారు. తర్వాత పాలిటిక్స్ లోకి వచ్చారు. ఇన్నాళ్లు కడప వైసీపీలో కీలక నేతగా ఉన్న గంగిరెడ్డి ఇప్పుడు సడన్ గా బీజేపీలో చేరడానికి రెడీ అయ్యారు. దీంతో ఏపీ పాలిటిక్స్ లో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్ గా మారింది. ఆయన ఎంట్రీకి బీజేపీ రాష్ట్ర నాయకత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. పురంధేశ్వరి సమక్షంలో పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. అయితే పార్టీ బలోపేతం కోసమే ఈ చేరికలు అంటోంది బీజేపీ. ఇంటర్నేషనల్ స్మగ్లర్ ని పార్టీలోకి ఆహ్వానించి సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు అనే కామెంట్స్ ఇప్పుడు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. అలిపిరి ఘటనను ఇంతవరకు చంద్రబాబు మర్చిపోయింది లేదు. మరి కొల్లం బీజేపీలోకి వస్తే చంద్రబాబు రియాక్షన్ ఏమిటి? అయితే కొల్లం మాత్రం తెలివిగా కేసుల నుంచి తప్పించుకోవడం కోసమే బీజేపీలోకి చేరుతున్నాడనే టాక్ నడుస్తోంది.